వచ్చాడు నా బ్యాక్ లాక్ స్టార్. అరే బన్నే రారా.
రే రారా. నువ్వేంట్రా రేషన్ షాప్ దగ్గర?
మా నాన్న రేషన్ క్యాన్సిల్ చెప్పిద్దామని వచ్చిండ్రా.
ఏంటి మీ నాన్న రేషన్ క్యాన్సిల్ చేపించడానికి వచ్చావా? దేనికిరా?
నాకు మా నాన్న గొడవైందిరా, ఇంట్లోంచి తరిమేశాడు.
ఎందుకు గొడవైందిరా?
పాసు కాలేదని ఇంట్లోంచి తరిమేస్తాడు ఎవడైనా? మీ నాన్న తరిమేస్తాడు నిన్ను?
మా నాన్న నన్నెందుకు తరిమేస్తాడ్రా?
తరిమేశాడుగా. ఓ, మీ నాన్న ఇంట్లో నుంచి తరిమేసినట్టు చెప్పకూడదా? ఓకే,
అంటే మిమ్మల్ని కూడా పుచుక్క.
అంతేగా అంతేగా.
అంతేగా అంతేగా.
అయినా మన బతుకులు మారవారా? మనం జీవితంలో పాస్ అవ్వలేమా?
ఈసారి కండలు కరిగిద్దాం, కష్టపడి చదువుదాం.
నాకు అర్థమైందిరా మీ నాన్న నిన్ను ఎందుకు తరిమేశాడు. అయినా కండలు కరిగడం ఏంట్రా, నువ్వేమన్నా రాళ్ళా కొడుతున్నావా?
నాకు కూడా అర్థమైందిరా మీ నాన్న ఎందుకు తరిమేశాడు. నేను చెప్పిన పాయింట్ పట్టుకోవట్లే కానీ ఏదేదో మాట్లాడుతున్నావు.
అయినా మనకు సబ్జెక్టులు పేర్లు కూడా తెలివు. మనం ఎంత కష్టపడి చేసినా మనం పాస్ అవ్వలేంరా. మనకు వేరే దారి లేదు.
దారుంది
ఎక్కడికి? తాగేసి దొర్లు వైన్స్కా?
కాదు, combined Studies.
mind study.
Combine study.
అయినా మనకు చెప్పించే వాళ్ళు ఎవరున్నారా?
అవునరా, మనం బెంచ్లో కూర్చుంటేనే అందరు లేసి వెళ్ళిపోతారు. అయినా మనకెవరు చెప్పిస్తారా?
ఒక్కడున్నాడు
ఎవడు?
ఎవడాడు?
దీక్షితులు, చూడ్రా.
అమ్మయ్యా, బుక్కులు కట్టలేపిచ్చాం, లేకపోతే చదవబుద్ధే అవ్వదు.
ఒరేయ్ వాడా, వాడు పెద్ద జిడ్డు కదరా.
వాడి జిడ్డైనా వాడి మనసు గుడ్డు.
ఓ ఓకేరా, పదరా కంబైన్ స్టడీస్ చేద్దాం,
రారా, అంతా మనదే రాజ్యం.
ఇక మనం పాస్ అయిపోతాం రా.
కుమ్మేద్దాం.
ఈ బూస్ట్ తాగి విరాట్ కోహ్లీ లాగా నైట్ అంతా బ్యాటింగ్ చేయొచ్చు. మొత్తం చదివేయాలి.
ఏంట్రా?
వానితో నేను మాట్లాడతాను, ఓకేనా?
చూద్దాంలే.
ఏ నువ్వు చూస్తా ఉండు.
అలాగేరా.
హాయ్ రా.
రండ్రా పృథ్వీ, సాయిచరణ్, శశిధర్, చదివారా?
పృథ్వీ సాచరా వీళ్ళెవర్రా?
ఎన్ని చాప్టర్స్ చదివారు?
చాప్టర్సా?
చాప్టర్స్ ఏంట్రా?
ఏంది రేడు?
ఏంట్రా ఏం మాట్లాడరు? You bloody back benchers, మీరెందుకు వచ్చారు?
మమ్మల్ని బ్లడీ. అదేం లేదురా, సబ్జెక్ట్లో డౌట్లున్నాయి, క్లారిఫై చేసుకోవడానికి వచ్చాం.
డౌటా మీకా? అసలు చదివితేనే కదరా డౌట్ వచ్చేది.
ఈయన కొడుకుతేందిరా, నేను పోతా.
ఏ ఆగరా, మాట్లాడదాంలే ఉండు.
రేయ్ నాన్న, అదేరా నీతో కలిసి కంబైన్ స్టడీస్ చేద్దామని.
ఏంటి కంబైన్ స్టడీసా? మీతోనా? కంబైన్గా సిగరెట్ తాగుతారు, మీతో ఏంట్రా కంబైన్ స్టడీస్?
వీంతో ఏందిరా మాటలు పడేది, నా వల్ల కాదు, నేను వెళ్ళిపోతా.
రేయ్ నాన్న,
రే రే ఉండరా కూల్రా.
ఇట్లా కాదులే కానీ మీకు విషయం చెప్తారండి.
బ్లడీ లూజర్స్ మన దెబ్బకి వెళ్ళిపోయారు.
మనం ఏం చేయాలంటే,
నాకు అర్థమైంది. నువ్వు పానీపూరి బండి, నేను టీ స్టాలు, వీటి పంచర్ షాప్ పెట్టుకోవడానికి డబ్బులు ఎవరు ఇస్తారో ఆలోచించాలి, అంతే కదా?
రే అది కాదురా నీ,
నేను చెప్పేది ఏంటంటే, ఈ జిడ్డు ముఖంగాడు మన క్లాస్ రూమ్లో ఆ రంగనాయక వైపు కొంట కొంట చూపులు చూడడం నేను గమనించాను. వెంటనే వాణ్ణి ఫాలో చేయడం స్టార్ట్ చేశాను. ఒకరోజు వాడు వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు ఫోన్ నా చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. వెంటనే వాడి ఫోన్ ఓపెన్ చేసి వాల్పేపర్ ఫోటో చూడగానే,
సీన్ నాకు అర్థమైంది, రండి.
అది కాదురా నేను చెప్పేది.
నాకు అర్థమైంది, నేను చూసుకుంటారా?
రారా వెళ్దాం.
మీరేంట్రా లూజర్స్ మళ్ళీ వచ్చారు?
ఏం లేదురా, మేము రంగనాయక్ కలిసి ఈరోజు కంబైన్ స్టడీస్ చేద్దాం అనుకుంటున్నాం.
చేసుకోండి,
ఒరేయ్ ఒకసారి నేను చెప్పేది రా.
రే ఒక నిమిషం ఆగరా నువ్వు. అంతేకాదురా, రేపు మేము రంగనాయక్ కలిసి సినిమాకి కూడా వెళ్దాం అనుకుంటున్నాం.
వెళ్ళండి.
రే నేను చెప్పేది రా, ఒకసారి బయటకు రా.
రే ఒక నిమిషం ఆగరా స్వామి, మాకు తెలుసు. కానీ వీడేంటి ఏం చెప్పినా రియాక్ట్ అవ్వట్లేదు. రేపు సినిమా చూసిన తర్వాత నైట్ పబ్కి వెళ్ళి చిందులు కూడా వేద్దాం అనుకుంటున్నాం.
పబ్బుకెళ్ళి గబ్బు గబ్బు అయిపోండ్రా గబ్బునాయల్లారా.
ఓరిని
రేయ్ అందుకే రా సీన్ మధ్యలో రావద్దని చెప్పింది. ఒకసారి బయటకు రా, సీన్ కంప్లీట్ చేద్దాం.
ఏంట్రా వీడు?
వీళ్ళేంటి వచ్చి వెళ్తున్నారు? బాగలేదు.